ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బి కోడూరు మండలం గుంతపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి పర్యటనలో భాగంగా దొంగలు చేతివంటం ప్రదర్శించారు. పర్యటనలో భాగంగా భువనేశ్వరిని చూడడానికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్త చికెన్ కొట్టు వ్యాపారస్తులు జేబుని దొంగలు బ్లేడ్ తో కట్ చేసి 50,000 రూపాయలను దొంగలించారు. దీంతో బాధితుడు లబోదిబోమంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్ర.
అంటే చాలా దారుణమైన విషయం అది. అవునండి, ఒక గ్రామంలో, టౌన్ కూడా కాదు కదా, ఒక గ్రామంలో ఇలా జరిగినదంటే చాలా తీవ్రంగా ఖండించాలని. చర్మం తగలే.
అది పోలే, ఆకుంటే పోలే మళ్ళా. ఇది ఒక్కటే పోయింది.
వచ్చింది, ఒక ఆడమధ్య వచ్చింది.
ఇది ఒకటే పోయింది, అది పోలే. ఆకుంటే లోపల కూడా పోలే. అది ఒకటే కట్టేసి వచ్చేసింది. ఇక్కడ స్థలం పెరిగేసాడు.
కట్ చేసేటప్పుడు నీకేం స్పర్శ ఏం లేదా? అది కట్ చేసేటప్పుడు
ఏం లేదు, లోకమే లేదు.
నువ్వు ఎంతసేపటి కింద చూసుకున్నావు జోబి?
ఊరికి అప్పుడే చేపెట్టినా, చేపెడితే లేదు. మేడం జరిగింది దండ తెచ్చిండా, ఆ దండ రాములు పాటు వారికి పోయిండు. ఏ పోతారే చూస్తలేదు. ఇల్లే ఇల్లే తాపలు ఎక్కే కానీ
ఈ
తాపలు ఎక్కే ఇప్పుడే.
నీ వాడికి అయితే
50,000 కట్ట.
నిన్ను చూసుకుంటా ఉంటే చూస్తాడువా?
లేదు. అది కాదు.